ఆదివాసుల రాజకీయంలో ఎదగాలని ఈ నెల నిర్వహించబోయే ఆదివాసీ శిక్షణ తరగతులను విజయవంతం చేయాలని ఉమ్మడి జిల్లా ఎస్టీ సెల్ అధ్యక్షులు లింగం నాయక్ అన్నారు. ఆదివారం నార్కల్ జిల్లా కేంద్రంలోని mla క్యాంప్ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ముఖ్య అతిథిగా ఆయన పాల్గొని మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాహుల్ గాంధీ ఆదేశాల మేరకు ఆదివాసీ శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ముఖ్యంగా స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు కావస్తున్న ఆదివాసుల జీవితాలలో ఎలాంటి మార్పు లేదని, రాజకీయంగా ఆదివాసులు ఎదగాలని ఒకే ఒక ఉద్దేశంతో రాహుల్ గాంధీ ఏఐసిసి ఆదేశాల మేరకు ప్రతి మండలం నుంచి 5 మందిని ఎంపిక చేసి ఈ నెల 12, 13, 14వ తారీఖులో కొల్లాపూర్ నియోజకవర్గంలోని సోమశిలలో శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర అధ్యక్షులు బిల్యా నాయక్, ఏఐసిసి సభ్యులతో పాటు మంత్రి Jupally Krishnarao, MLA Rajesh Reddy, Kasireddy Narayana Reddy, doctor Vamsikrishna, MLC Kuchukulla Damodar రెడ్డితో పాటు ఎంపీ మల్లురవి తదితరులు పాల్గొనున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు హనుమంత్ నాయక్, జిల్లా యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షులు రాథోడ్ నాయక్, హనుమాన్ నాయక్, లక్ష్మణ్ నాయక్, శ్రీనివాసులు, కృష్ణనాయక్, గోపీనాయక్ తదితరులు పాల్గొన్నారు.
రేపు 12, 13, 14 తారీఖులలో జరిగినటువంటి ఆదివాసీ కాంగ్రెస్ శిక్షణా తరగతులకు మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాలో 75 మండలాల నుంచి ఒక 5గురికి చొప్పున పేర్లు కలెక్ట్ చేయడం జరిగింది. అందులో నుంచి మండలానికి ఇద్దరిని మాత్రమే మేము సెలెక్ట్ చేయడం జరిగింది. అంటే దాదాపుగా 150 మందిని సెలెక్ట్ చేసుకొని వారికి 3 రోజుల పాటు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఈ శిక్షణ యొక్క ఉద్దేశం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ ఉదయపూర్లో తీసుకున్నటువంటి డిక్లరేషన్ ప్రకారం ఈ అట్టడు వర్గాలకు రాజకీయంగా, ఆర్థికంగా, ఉపాధి పరంగా నుండి అవకాశాలు కల్పించాలి. 70 ఏండ్ల స్వతంత్రం వచ్చింది, ఇంకా ఆమడ దూరంలోనే ఉన్నారనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం గ్రహించింది. ఈ దేశంలో మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రానికి ఎన్నుకోవడం జరిగింది. గత నెల 5 నుంచి 11 తారీఖు వరకు నాగార్జున సాగర్లో ఈ ట్రైనింగ్ క్యాంపు నిర్వహించడం జరిగింది. అందులో నిష్ణాతులైనటువంటి ప్రొఫెసర్లని, రాజకీయ నిపుణులని, తర్వాత అన్ని రకాలటువంటి సామాజిక పరమైనటువంటి ప్రొఫెసర్లను పిలిపించుకొని మాకు 7 రోజుల పాటు శిక్షణ ఇవ్వడం జరిగింది. తెలంగాణలో దేశంలోనే తెలంగాణ మొట్టమొదటిసారిగా తీసుకోవడం జరిగింది. అందులో మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాని మొట్టమొదటిసారిగా ఎంచుకోవడం జరిగింది. అందులో సోమశిల, నాగార్జున సాగర్ జిల్లాలో, నాగర్ కర్నూలు జిల్లాలో సోమశిల, కొల్లాపూర్ నియోజకవర్గంలోని సోమశిల ప్రాంతంలో నిర్వహించాలని మా అందరి నాయకులు ఆ రోజు ఇక్కడ ఉన్న దాదాపు హనుమంతన్న తప్ప మిగతా వాళ్ళందరూ ట్రైనింగ్కు అన్న వ్యక్తిగత కారణాల వల్ల రాలేకపోయాడు.
అందరం అక్కడ ఉండి డిసైడ్ నిర్ణయం తీసుకుని మా జిల్లాకే ముందుగా ఇవ్వాలి, మాది పెద్ద జిల్లా, వెనుకబడిన జిల్లా అని మేము అడిగి కోరడం మేరకు మా రాష్ట్ర అధ్యక్షులు బెల్లయ్య నాయక్ గారు, అక్కడున్న ట్రైనర్స్ అందరూ ఒప్పుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఏఐసిసి ట్రైనర్స్ వాళ్ళు దాదాపుగా 10-15 ఏళ్ళకి వెళ్ళి ట్రైనింగ్ చేస్తా అన్ని డిపార్ట్మెంట్ అంటే పెద్ద కాంగ్రెస్ లో ట్రైనింగ్ చేసేవాళ్ళు, నిశ్చితార్థులైనటువంటి శిక్షణ పరులు సచిన్ రావు గారు కానివ్వండి, మీనాక్షి నటరాజన్ గారు కానివ్వండి, కుప్పుల రాజు గారు, ఏఐసిసి ప్రధాన కార్యదర్శి ఆల్ india కుప్పుల రాజు గారు, అతను 3 రోజుల పాటు మనతో పాటు ఉంటా ఉన్నారు ఇక్కడ. వారు ఆదేశానుసారము ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ వర్గాలకు సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ వారు ఆదేశానుసారం ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి హనుమంతను నేను మా అధ్యక్షుడు పోయి జూపల్లి కృష్ణారావు గారిని అడిగిన వెంటనే ప్రాంతంలో అయితే మేము శిక్షణ శిబిరానికి ఏర్పాటు చేసుకుంటాము, దానికి మీ యొక్క సహకారం కావాలంటే అడిగిన వెంటనే ఇమీడియట్లీ ఏ మాట అనకుండా మంత్రివర్యులు ఇమీడియట్లీ ఒప్పుకొని నేను అన్ని రకాల ఏర్పాట్లు చేస్తానని ఒప్పుకున్న వారికి సభాపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. జిల్లాలో ఉన్నటువంటి ఈ నాలుగు కాన్స్టిట్యూన్సీ ఎమ్మెల్యేలను కూడా వారు కూడా సహకరిస్తున్నారు. మల్లు రవి గారు మంత్రి, ఎంపీ గారు వారు కూడా సహకరిస్తున్నారు. అడిగిన వెంబడే ప్రతి ఒక్కరు 14 మంది ఉమ్మడి జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ ఈ ప్రోగ్రాంకి సహకరిస్తా ఉన్నారు. వాళ్ళందరూ వస్తా ఉన్నారు ప్రతిరోజు. అంటే ఫస్ట్ డే సెషన్ మార్నింగ్ 9 గంటలకు ఎన్రోల్మెంట్ ఉంటుంది ప్రోగ్రాము. 10 గంటల వరకు 11, 10 గంటల నుంచి ఎలాగ ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్ ఉంటుంది. ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్ తర్వాత క్లాసెస్ స్టార్ట్ అవుతా ఉంది. 3 రోజుల పాటు కంటిన్యూ ఈ ప్రోగ్రామ్ ఉంటుంది. లాస్ట్ సెషన్ లో ముందు ఓపెనింగ్ కు జూపల్లి కృష్ణారావు గారు ఓపెన్ చేస్తున్నారు. ఈ జిల్లా అధ్యక్షులు అచ్చంపేట mla గారు ఓపెనింగ్ వస్తా ఉన్నారు. ఈ జిల్లా ఎమ్మెల్యేలు అందరూ వస్తా ఉన్నారు. లాస్ట్ రోజు ఇన్ఛార్జ్ మంత్రి దామోదర రాజనరసింహ గారు కూడా ఈ సర్టిఫికేట్ ఈ 3 రోజుల పాటు శిక్షణ సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఏఐసిసికి వెళ్ళి మొన్న మాకు కూడా 7 రోజుల పాటు శిక్షణ పొందిన వారికి సర్టిఫికేట్ ఇచ్చిండ్రు. రేపు ఇయ్యబోయే శిక్షణ ఎవరైతే 3 రోజుల పాటు కంటిన్యూ ఉంటారో వాళ్ళకి సర్టిఫికేట్ ఇవ్వడంతో పాటు ముందు ఇంకా వచ్చే జరిగే ప్రోగ్రాంలకు వీళ్ళని ఏ రకంగా వాడుకోవాలి, పార్టీ పరంగా వీళ్ళు ఏ రకంగా పార్టీ తాండాలలో కానీ గూడాలలో కానీ చెంచు గూడాలలో కానీ ఏ రకంగా వీళ్ళని తీసుకుపోవాలి, వీళ్ళ స్థితిగతులు ఏంటివి, దాంతో పాటు ప్రభుత్వపరమైనటువంటి ట్రైకార్ నిధులు, ఆ స్కీమ్స్, సబ్సిడీలు ఏ విధంగా వాడుకోవాలి, ఇన్నేళ్ల నుంచి సబ్సిడీ పెడతా ఉన్నాం, ఎవరికి అందుతలేదు. అవితో పాటు కొత్తగా ROR చట్టం రూపొందించడం జరిగింది. ఈ భూ సమస్యల పైన కూడా ముడిపడి ఉంటుంది మనకు గిరిజనులకు సంబంధించినది. పోడు సమస్యల భూముల పైన, పీసా చట్టం పైన, ఈ చాలా విషయాలపైన మాకు ఈ 3 రోజుల పాటు శిక్షణ ఇస్తుంది. కాబట్టి మీ ద్వారా గిరిజన సోదరులకు నాయకులు కోరడం ఏంటంటే ఈ శిక్షణ తరగతుల్లో పాల్గొని దీన్ని దిగ్విజయం చేయాలని.